మంగళగిరిలో జరిగిన పదవీ బాధ్యత సమావేశంలో జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ గారి ప్రసంగ సారాంశం. గుర్తింపు కూటమిలో పాల్గొన్న జనసేన పార్టీకి ఇప్పటి వరకు 3459 నామినేటెడ్ పదవులు లభించాయి. సిఫారసులతో పని లేకుండా పార్టీ కోసం నిస్వార్థంగా కష్టపడిన వారికి ఈ అవకాశాలు కల్పించాం. పదవి అంటే సేవ. పదవి చిన్నదా పెద్దదా అని చూడకుండా దానిని ప్రజల సమస్యలు పరిష్కరించే అవకాశంగా భావించాలి.
పొట్టి శ్రీరాములు గారికి సరైన గుర్తింపు కానీ నివాళి కానీ ఇవ్వాలి అంటే ఒక పోలవరం లాంటి ప్రాజెక్టుకి ఆ మహానుభావుడి పేరు పెడితే నిజంగా, ఎందుకంటే అంటే భాషా ప్రయుక్త రాష్ట్రాలు తెచ్చినవాడు, ఆకలితో అలమటించినవాడు. అంటే పోలవరం ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్ట్ అంటున్నాం కానీ అలాంటి నాకు అనిపించింది ఒక చిన్నపాటి ఒక 5-2 మండలాలకు నా ఒక జిల్లాకు వచ్చే దానికి కాదు, దీనికి పెద్ద పేరు పెట్టాలంటే ఒకసారి ఇలాంటి ప్రతిపాదన అంటే ఇది నా ఉద్దేశం. ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి నా ఒక్కటి ఉద్దేశం పనిచేయదు. ఇక్కడ అందరి చాలామంది సమగ్ర కొన్ని కోట్ల మంది కూర్చొని ఎవరెవరి ప్రతినిధులు తీసుకొని నా కోరిక, ఇది నా లోపల ఉన్న కోరిక, పోలవరానికి అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పోలవరం ప్రాజెక్ట్ అంటే నాకు చాలా గొప్పగా ఉంటుంది. అది కుదురుతుందో లేదో మనకు తెలియదు కానీ బట్ నాకైతే కోరిక.